మెల్ గిబ్సన్ అనేటటువంటి ఒక director Passion of the Christ అనేటువంటి మూవీని డైరెక్ట్ చేశారు. చాలా అద్భుతమైన రీతిలో అది ప్రపంచానికి అందించడం జరిగింది. అందులో జిమ్ క్యావిజల్ అనేటువంటి ఆయన చాలా అద్భుతంగా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పాత్రను పోషించడానికి ఆయన ఇష్టపడ్డాడు. అయితే షూటింగ్ జరుగుతున్నటువంటి సమయంలో ఆల్ ఆఫ్ ఏ సడన్ ఒక అపశృతి అక్కడ ఏర్పడింది. కానీ ఆ అపశృతి చాలా గొప్ప కార్యానికి నాంది పలికింది. షూటింగ్ జరుగుతున్నటువంటి సమయంలో ఆయన్ని కొరడాలతో కొడుతున్నటువంటి సన్నివేశం అది. అట్లా రోమన్ సైనికుడు యేసుక్రీస్తు ప్రభువారిని కొరడాలతో కొట్టినటువంటి సన్నివేశమే ఇప్పుడు ఈ జిమ్ క్యావిజల్ అనేటటువంటి వ్యక్తిని ఇప్పుడు కొడుతున్నటువంటి సన్నివేశం వచ్చింది. ఇట్లా కొట్టినటువంటి సందర్భంలో వెంటనే ఆయన ఆ పెయిన్ అనుభవించాడు. నిజానికి ఒక 10 గంటల సమయం ఆయనకి మేకప్ చేసేవారంట. అంటే యేసు ప్రభువును కొట్టినట్టే ఈయన కొడితే ఈయన తట్టుకోలేడు కనుక ఆ దెబ్బ ఈయనకి తగలకుండా ఉండడం కోసమని 10 అవర్స్ ఆయనకి పైన మేకప్ చేసేవారంట. అయితే ఇప్పుడు ఒక రోజున అట్లాగే ఈ కొరడా తీసుకొని చాచిపెట్టి కొడుతున్నటువంటి సందర్భంలో ఒక్కసారిగా ఈ వెనక వీపు భాగంలో 14 అంగుళాల పొడవైనటువంటి ఒక పెద్ద గాయం ఆయనకి తగిలిందంట. వెంటనే ఉన్న పళంగా ఆయన తట్టుకోలేక నాకు అర్జెంటుగా రెస్ట్ కావాలి అని ఆయన గదిలోనికి వెళ్ళిపోయాడంట. వెళ్ళిపోయి ఆ సమయంలో ఆయనకు వచ్చినటువంటి మొట్టమొదటి తలంపు ఏంటంటే, నేను ఒక్క గాయాన్నే తట్టుకోలేక ఇక నేను మరలా షూటింగ్కి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాను. అసలు యేసు ప్రభువారు ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు ఎట్లా అనుభవించాడు, ఎట్లా భరించగలిగాడు? నేను బాడీ అంతా కూడా 10 అవర్స్ పైన మేకప్ కోసం కవరింగ్ అంతా అయి ఉన్నాను. కానీ యేసు ప్రభు అసలు ఏ మేకప్ లేదు, ఆయన మామూలు దేహంతో ఉన్నాడు. అసలు ఇదంతా ఎందుకు చేశాడు ఈయన అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ దేవుని వాక్యాన్ని చదువుతూ ఉంటుండగా ఆయనకి పశ్చాత్తాపం కలుగుతూ ఉంది. కన్నీటితో ఆయన తన పాపాలన్నీ ఒప్పుకొని విడిచిపెట్టి యేసైన తన సొంత రక్షణగా అంగీకరించగలిగాడు. చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని కనపరుచుదాం. యేసు ప్రభువారు గాయాలు పాలవడం it's not an easy thing. ఆయన గాయాల వెనకాల ఒక ఉన్నతమైన ప్రేమ ఉంది దేవుని బిడ్డలారా.
ఆయన గాయాల వెనకాల ఉన్నతమైన ఉద్దేశం ఉంది దేవుని బిడ్డలారా. ఆయన ప్రాణత్యాగం వెనకాల ఒక ఉన్నతమైన ఆలోచన ఆయనకు ఉంది దేవుని బిడ్డలారా. ఎప్పుడైతే ఈ జిమ్ క్యావిజల్ అనేటువంటి ఆ హీరో ఎప్పుడైతే తన అపవిత్రతనంతటిని విడిచిపెట్టి దేవునికి చేరువుగా వచ్చి సంపూర్ణ రక్షణ అనుభవంలోనికి వచ్చాడో, ఆ తదుపరి మిగిలిన షూటింగ్ అంతా కూడా కొనసాగింప చేయబడడం జరిగింది. ఆ తర్వాత 150 పౌండ్ల బరువు ఉన్నటువంటి ఆ భయంకరమైనటువంటి ఆ సిలువను ఆయన భుజానికి ఎత్తుకున్నటువంటి ఒక సమయంలో ఆల్ ఆఫ్ ఏ సడన్ కొంత ఈ భుజం డిస్లొకేట్ అయిపోయింది. అంటే ఈ భుజం దాని స్థానం నుండి పక్కకు వచ్చేసిన పరిస్థితి ఏర్పడింది. అంటే అదేం అంత సులువైనది కాదు. మానవ పాప భారం చాలా బరువైనది, చాలా అపవిత్రమైనది, చాలా శాపముతో కూడినదై ఉంది. కానీ యేసయ్య దాన్ని బలవంతంగా తీసుకోలేదు, కానీ దాన్ని చాలా ఇష్టముతో, విత్ his full will, ఏమండి, చాలా కంప్లీట్ విల్తో ఆయన దాన్ని తన భుజం మీదకి ఎత్తుకున్నాడు. ఎందుకు అనంటే నిన్ను నన్ను శాప విముక్తుల్ని చేయడం కోసం, నిన్ను నన్ను పాప విముక్తుల్ని చేయడం కోసం, నిన్ను నన్ను ఆ దేవునితో ఒక్కటి చేయడం కోసం యేసయ్య నీ నా స్థానాన్ని తీసుకోవడానికి ఇష్టపడి ఉన్నారు. Passion of the Christ అనేటువంటి ఈ మూవీ అనేక భాషల్లోనికి తర్జుమా చేయబడింది. అయితే అరబిక్ కంట్రీస్ ఉన్నాయి. ఆ కంట్రీస్లో ఉన్నటువంటి కొంతమంది పెద్దలు అనుకున్నారు, యేసు ప్రభుని చాలా భయంకరంగా గాయపరుస్తున్నారు, ఇది మన థియేటర్స్లో కూడా వేయాలి, ఒక ఎంటర్టైన్మెంట్ షోగా దీన్ని మనం చేద్దాం. అది నిజానికి డివోషనల్ మూవీ, కానీ దాన్ని ఒక ఎంటర్టైన్మెంట్ షోగా మనం అక్కడ చూపిద్దాం థియేటర్స్లో అని వాళ్ళందరూ కూడా వాళ్ళ థియేటర్స్లో దాన్ని ప్లే చేయడం మొదలుపెట్టారు. అట్లా ప్లే చేస్తున్నటువంటి సందర్భంలో పరిశుద్ధాత్ముడు చేసినటువంటి ఒక అద్భుతమైన కార్యం ఏంటంటే, థియేటర్స్లో రిలీజ్ చేసిన మొదటి రోజే అరబిక్ కంట్రీస్లో 5,000 మంది యేసు ప్రభుని సొంత రక్షణగా అంగీకరించగలిగారు. చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. వెంటనే దాన్ని ఆపేశారు. ఇక ఏ అంటే, ఒకవేళ ఇదే గనక కంటిన్యూ అయితే సిలువ ప్రేమ దేశాన్నంతటినీ కూడా కదిలించేస్తుంది, దేశం అంతటినీ కూడా ఒక విధంగా షేక్ చేసేయగలుగుతుంది. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెరితనం, కానీ రక్షింపబడుచున్న మనకి అది దేవుని శక్తి అయి ఉంది. హల్లెలూయా.